వినాయక చవితి రోజు మీరందరూ వినాయకుడికి నేను ఒక మాట చెప్తాను బాగా. వినాయక చవితి రోజు మనం చేసే పని ఏంటంటే పొద్దున్నే వైట్ అండ్ వైట్ వేసుకుంటాం, అవునా? పెద్ద విభూది పెడతాం, వినాయకుణ్ణి మట్టి వినాయకుణ్ణి తీసుకొని వస్తాం, ఆయనకి గరికె పెడతాం, గరికెతో పాటు ఇంకేం పెడతాం, హారం వేస్తాం, ఒకటి జిల్లెడ పూల హారాన్ని కూడా మనం వేస్తాం. ఆ వేసిన తర్వాత లడ్డూ పెడతాం, అంత టెంకాయ కొట్టేస్తాం, రాత్రికి డీజేలు పెడతాం, ఎస్ కదా, సినిమా పాటలకి డ్యాన్సులు వేస్తాం. ఇప్పుడు చెప్పండి అబ్బాయిలు, భగవంతుణ్ణి కూర్చోబెడుతున్నాం, టెంకాయ కొడుతున్నాం, పూలు పెడుతున్నాం, ఉండ్రాళ్ళు ఎలకకాయలు అన్నీ పెట్టి వినాయకుణ్ణి డీజేలతో రికార్డ్ ఆర్టిస్ట్లా తయారు చేయాలనా? నేను ఎవరిని చెప్పండి, మీ స్కూల్కి వచ్చాను, నేను ఒక నామం పెట్టుకొని ఇలా వైట్ అండ్ వైట్ వేసుకొని వస్తేనే నన్ను ఇంత గౌరవిస్తున్నారే మీరు. మరి మనందరి కోసం వినాయకుడు ఏం చేశాడో తెలుసా? తన రక్తాన్ని ఇంకులా తయారు చేసుకొని, తన ముక్కుని కూడా పెన్నులా తయారు చేసుకొని వ్యాసుడు చెప్తూ ఉంటే వినాయకుడు ఆ గ్రంథాన్ని రాసి మన కోసం డూస్ డోంట్స్, ఏం చేయాలి ఏం చేయకూడదు అనే భగవత్ మంత్రాన్ని, భగవంతుని యొక్క శాస్త్రాన్ని, భగవద్గీతను మనకు రాసిస్తే మనం మాత్రము ఆయన ముందర డీజేలు పెట్టి సినిమా పాటలు పెట్టి ఇదే మనం చేయాల్సిండేది. కొంతమంది వాళ్ళకి బుద్ధి లేకపోయి ఉండొచ్చు, కానీ మనకన్నా ఉండాలి కదా. ఇంకొకటి ఏం చేశాడో తెలుసా వినాయకుడు? ఉన్నాడు. వినాయకుడు ఎవరిని వాహనంలా చేసుకున్నాడు? మూసిక. మూసికని చంపచ్చు కదా, రాక్షసుని చంపచ్చు కదా, ఎందుకు చంపలేదు? మూసికాని చంపకుండా దాన్ని తన ఆధీనంలో తెచ్చుకున్నాడు. ఎలా? మన మనసు అనే రాక్షసుని చంపకుండా మన ఆధీనంలో పెట్టుకోవాలి. బుద్ధి అంటే వినాయకుడు, బుద్ధితో సమానమైన వినాయకుడు మూసిక అనే మనసుని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. రూపం లేని ఒక మనస్సు అనేవాడు మనల్ని ఎంత నాశనం చేస్తున్నాడో చూడండి. సో అటువంటి మూసిక అనే రాక్షసుణ్ణి సంహరించకుండా దాన్ని తన ఆధీనంలో ఉంచుకొని ఏం చేశాడు? దాని మీద స్వారీ చేశాడు. సో మనం కూడా అంతే, మన మనస్సుని మన ఆధీనంలో ఉంచుకొని, ఇంద్రియాలను నిగ్రహించుకొని, మన మనసును ఆధీనంలో ఉంచుకొని బుద్ధిపూర్వకంగా మనం చేయవలసిన పని ఏదైతే ఉందో దాన్ని తెలియజేసేదే భగవద్గీత. సో అటువంటి భగవద్గీతను వినాయకుడు రాశాడు కాబట్టి ఎవరు చెప్తుంటే, వ్యాస భగవానుడు చెప్తూ ఉంటే వినాయకుడు రాశాడు కాబట్టి ఆ వినాయకుడిని మనం గౌరవించుకోవడం అంటే అర్థం ఏంటి? మన తండ్రి ఏదైనా ఒక వస్తువును మనకిస్తే ఆ వస్తువును ఏ విధంగా అయితే తండ్రి చెప్పిన విధంగా మనం సంరక్షించుకుంటామో అలానే వ్యాసుడు చెప్తే భగవద్గీతని వినాయకుడు రాశాడు కాబట్టి ఆ వినాయక చవితి రోజు ఈ భగవద్గీత పుస్తకాలన్నిటినీ స్కూల్లో కావచ్చు, మనం దగ్గరున్న మండపాలల్లో కావచ్చు పెట్టి గౌరవించడం అనేది మనం వినాయక చవితి చేసుకున్నట్లు. అంతేగాని డీజేలు పెట్టుకొని, సినిమా పాటలు పెట్టుకొని, ఇంతింత చెవులు ఉన్నాయి కదా అని వినాయకునికి అట్లాంటివి వినిపించాల్సిండేది. ఏం రికార్డ్ డ్యాన్సులు అయితే మీ ఇంట్లో చేసుకోండి, పాటలు మీ ఇంట్లో పెట్టుకోండి, ఎవరన్నా వద్దంటారా? ఎవడో ఒక ఎదవ డీజే పాటలు పెట్టి రికార్డింగ్ డ్యాన్స్ చేస్తే అంత పెద్ద భగవంతుని ముందర మనం డ్యాన్స్ లేయాలా? ఇదేనా మనం ఇచ్చే గౌరవం? మన ఇంటికి టీచర్ వచ్చింది, షర్ట్ ఇప్పేసేసి ఇట్లా ఎగురుతామా? గౌరవించాలి. వచ్చేదే సంవత్సరానికి ఒకసారి వస్తాడు ఆయన. ఆ ఒక్కరోజు మీరు ఆయన్ని ఎలాగో 3 రోజుల తర్వాత ముంచేస్తారు పోయి, కానీ ఉన్నన్ని రోజులైనా కూడా ఆయనకి గౌరవిద్దాం, ఓకేనా? ఇది మనం వినాయక చవితి జరుపుకునే విధానం. సో కాబట్టి ప్రతి ఒక్కరూ మీరే మీ తల్లిదండ్రులకు కావచ్చు, మీ అన్నలకు కావచ్చు, మీ చెల్లెళ్ళకు కావచ్చు, వినాయక చవితి ఉత్సవ సమితి సభ్యులకు కానీ మీరే చెప్పాలి. కనీసం మీరన్న మార్పు తేవాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.